Hello friends welcome back to our channel SUV specialist Mahindra త్వరలో ఈవీని విడుదల చేయనుంది ఈ క్రమంలో ఈవీ సెగ్మెంట్లోకి ప్రవేశిస్తున్న ఈ దిగ్గజ దేశీయ ఆటో మేకర్ ఇటీవల ఎక్స్యువి త్రీ ఎక్స్ఓను అట్టహాసంగా లాంచ్ చేసింది కేవలం రీఫ్రెష్ కోసమే కాకుండా ఇందులో ఎక్స్టీరియర్ ఇంటీరియర్ ఫీచర్ల పరంగా సంస్థ భారీ మార్పులు చేసింది మహీంద్రా XUV three XO exterior design దాని ముందున్న ఎక్స్యువి త్రీ డబల్ ఓతో పోల్చినప్పుడు ఇది ప్రత్యేకంగా కనిపిస్తోంది డిజైన్ అద్భుతంగా ఉంటుంది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ కారులో ఫ్రంట్ ఎండ్ను సరికొత్తగా రూపొందించారు మహీంద్రా దాని flagship XUV seven double O front end ఆధారంగా దాని పరిమాణంలో సర్దుబాటు చేసింది దీంతో ఇది ఇతర కార్ల మాదిరిగా రొటీన్ స్టైల్లో కనిపించదు కానీ ఎక్స్యువి సెవెన్ డబల్ ఓ యొక్క ఎల్ఈడీ హెడ్ లైట్లు డిఆర్ఎల్లు మరియు గ్రిల్ కాంబినేషన్ను ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ ఫ్రంట్ ఎండ్లో చూడొచ్చు ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ యొక్క వెనుక భాగాన్ని చూసినప్పుడు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రూపొందించినట్లుగా అనిపిస్తోంది వెనుక భాగంలో బ్లాక్అవుట్ రూఫ్ మరియు spoiler grille rear wind screen మరియు light bar infinity LED tail లైట్లను కలుపుతూ ఎక్స్యువి త్రీ ఎక్స్ఓకి మరింత లుక్ను అందిస్తోంది మీరు ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ క్యాబిన్లోకి ప్రవేశించి ఇంటీరియర్ను చూసినట్లయితే ఎక్స్టీరియర్లోని చిన్న చిన్న లోపాలను కూడా మర్చిపోతారు డాష్బోర్డ్ మరియు డోర్ కార్డ్ డాష్బోర్డ్ మరియు డోర్ కార్డ్ల డార్క్ సెక్షన్లు మిగిలిన ఇంటీరియర్లోని అత్యంత ప్రశాంతమైన వైబ్లకు అద్భుతంగా కాంట్రాస్ట్ను అందించారు ఇక ఇన్ఫోటైన్మెంట్ అలానే ఇన్స్ట్రుమెంటేషన్ కోసం dual ten point two five అంగుళాల డిస్ప్లే అందించారు ఇక మహీంద్రా ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ ఇంటీరియర్లో అతిపెద్ద ఇన్ క్లాస్ సన్రూఫ్ అని చెప్పొచ్చు దీంతోపాటు రిమోట్ ఫంక్షనాలిటీతో కూడిన dual zone climate control system మరియు ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ వంటి ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫీచర్లను సంస్థ అందించింది భద్రత పరంగా మహీంద్రా ఎక్స్యువి త్రీ ఎక్స్ఓలో హై సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయి ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు ఫోర్ వీల్ డిస్క్ బ్రేక్లు ఈబీడీతో కూడిన ABS electronic stability control ISOFIX child seat anchorage పాయింట్లు మరియు లెవెల్ టూ ఏడిఏఎస్ సెటప్తో సహా అనేక ఫీచర్లను మహీంద్రా అందిస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి Thanks for watching.